ఓకే, మరి సినిమాలో స్వీట్నెస్ ఏమైనా ఉందంటారా?
అసలు స్వీట్ ఏంటండి బాబు, స్వీట్ హాట్ అన్నీ ఉన్నాయి.
స్వీట్ అంటే రొమాన్స్ సార్, ఏం కాదు. ఓకే,
And uh,
యాక్చువల్గా ట్రైలర్ చూస్తున్నప్పుడు మేమే షాక్ అయ్యాం మేడం. అదే యాక్చువల్ ఇదేంటి సడన్గా అసలు అది అది మేడం గారికి ఇచ్చేసేయండి.
that's the whole point. ये तो खाओ, ये और वेज बिरयानी.
ఇప్పుడే మన హీరోయిన్ గారు కూడా వచ్చారండి, అప్సరా రాణి గారు. మొత్తం బౌన్సర్స్, క్రియేటర్స్ అందరూ హడావిడి హడావిడి.
సో అంత కంఫర్టబుల్ అనమాట. వరుణ్ సందేశ్ గారు అయితే ఇంకో టేక్ తీసుకోరు.
కమింగ్ టు అప్సరా రాణి గారు, హాయ్ మేడం, ఎలా ఉన్నారు మేడం?
Hi, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను మేడం. ఇలా ఇలా సడన్గా చేయడం ఏమైనా కష్టం అనిపించిందా?
Definitely challenging, but I was also bored.
Hi అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నామండి. ఈరోజు రోజులో కాకుండా కొంచెం డిఫరెంట్ వీడియో అండి ఇది. విజయవాడకి టాలీవుడ్ యాక్ట్రెస్ అప్సరా రాణి గారు వచ్చారండి. అప్సరా రాణి గారు అంటే అదే మన క్రాక్ సినిమాలో రవితేజ గారి పక్కన బూమ్ బదల్ సాంగ్లు అయితే ఉంటారు కదా, తనైతే తన సినిమా ప్రమోషన్స్ భాగంగా ఇక్కడికైతే వాళ్ళ టీం అందరూ వచ్చారండి. సినిమా పేరు రాచరికం అంట. మనకైతే అప్సరా రాణి గారితో రాచరికం టీంతో ఫుడ్ బ్లాగ్ చేసే అవకాశం వచ్చిందండి. అందుకే మనం ఈరోజు మన విజయవాడ మొగల్ రాజ్పురంలో ఉన్న వెనకాల కనబడుతుంది కదా మిలిటరీ వంటిల్లు అనే ఈ రెస్టారెంట్కి అయితే వచ్చాము. సినిమా హీరో గారు, డైరెక్టర్ గారు, అప్సరా రాణి గారు వీళ్ళందరూ వస్తున్నారంటండి. వచ్చిన తర్వాత వీళ్ళతో సరదాగా సినిమా గురించి చిట్ చాట్ చేసి మరిన్ని విషయాలు అయితే సినిమా గురించి మాట్లాడదాం, ఓకేనా? ఇదిగోండి, ఇదే రెస్టారెంట్ మిలిటరీ వంటిల్లు అనమాట. ఇప్పుడు ఈ రెస్టారెంట్లోనే మనం ఫుడ్ తింటూ వాళ్ళతో అయితే చిట్ చాట్ అయితే చేయబోతున్నాం. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదామండి. ఒకసారి రెస్టారెంట్ లోపలికి అయితే వెళ్దామండి. ఇదిగోండి, రెస్టారెంట్ అయితే ఇట్లా ఉంది. మొత్తం ప్రెస్ మీట్ అది అయితే ఇక్కడే జరగబోతుంది. ప్రెస్ మీట్ తర్వాత మన ఫుడ్ బ్లాగ్ అయితే ఉంటుంది. ఒకసారి మనం దగ్గరికి వెళ్ళి ఒకసారి పోస్టర్ అయితే చూద్దామండి. ఈ రాచరికం అనే పోస్టర్ ఇదిగోండి, ఆయనే హీరో గారు అన్నమాట, హీరోయిన్ అప్సరా రాణి. ఈ సినిమాలో ఇంకొక మెయిన్ ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ వచ్చేసి వరుణ్ సందేశ్ గారండి. ఆయన కూడా ఉన్నారు. బట్ ఆయన ఈరోజు వస్తున్నారో లేదో నాకైతే తెలీదు. వస్తే కనుక మనం ఆయన్ని కూడా కలిసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతానికైతే హీరో గారు, హీరోయిన్ గారు, అలాగే ప్రొడ్యూసర్, డైరెక్టర్ గారు వీళ్ళైతే వస్తున్నారని తెలిసింది. ఇక్కడైతే చూసారు కదా, ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మన ఫుడ్ మన ఫుడ్ బ్లాగ్ అయితే స్టార్ట్ అవుద్ది. ఈ రెస్టారెంట్ దగ్గర మనం ఒక్కలమే కాదండి, చాలామంది ప్రెస్ అలాగే క్రియేటర్స్ చాలామంది వచ్చారు. Vijayawada local creators and influencers అందరూ కూడా వన్ బై వన్ అందరూ రీల్స్ చేసుకొని ఈ ప్రెస్ మీట్ అయిపోయిన దాకా మనం వెయిట్ చేసి అప్పుడు మనకి ఎంత టైం ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఇవ్వచ్చేమో మేబీ. మనమైతే అప్పుడు స్టార్ట్ చేద్దాం మన టైం వచ్చినప్పుడు ఫుడ్ బ్లాగ్ అయితే. ఇప్పుడే మన హీరోయిన్ గారు కూడా వచ్చారండి, అప్సరా రాణి గారు. మొత్తం బౌన్సర్స్, క్రియేటర్స్ అందరూ హడావిడి హడావిడి. రెస్టారెంట్ లోపలికి వస్తున్నారు. హీరోయిన్ అయితే వచ్చేసారండి ప్రెస్ మీట్ దగ్గరికి.
ఈ మూవీలో హీరో గారు కూడా వచ్చేసారండి ఇక్కడికి. ఇదిగోండి ఆయనే హీరో గారు. ఇంకా ప్రెస్ మీట్ అయితే స్టార్ట్ అయిపోద్ది మరి కాసేపట్లో. ప్రెస్ మీట్ అవ్వగానే మనం అయితే మాట్లాడదాం. రాచరికం సినిమా పేరు అయితే. ప్రెస్ మీట్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయిందండి. జస్ట్ వీళ్ళంతా ప్రెస్ వాళ్ళు, వాళ్ళేమో అక్కడ మాట్లాడుతున్నారు, హీరో హీరోయిన్ డైరెక్టర్స్ వాళ్ళందరూ.
Amazing being here. Uh, I hope you guys have watched the trailer. ये देखो, your veg biryani.
Finally మనకైతే టైం వచ్చేసిందండి. రాచరికం మూవీ టీంతో ఇంటరాక్ట్ అయ్యే సమయం అయితే వచ్చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా ఆల్ the best అండి విజయవాడ తరపు నుంచి. అలాగే దుర్గమ్మ ఆశీస్సులు మీ మీ మూవీపై ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అన్న.
Thank you, thank you.
Thank you thank you very much.
మనమైతే కొన్ని క్వశ్చన్స్ అయితే మూవీ టీంని అయితే అడుగుదామండి. ఫస్ట్ అయితే డైరెక్టర్ గారు ఉన్నారు. సార్, అసలు ట్రైలర్ అయితే చూసాం, చాలా బాగుంది.
Yes,
రాచకొండలో ఏం జరగబోతుంది?
అరాచకం జరగబోతుంది.
అరా అరాచకం జరగబోతుందా? ఓకే, అంటే ట్రైలర్లో చాలా వేరియేషన్స్ ఉన్నాయి.
ఎస్,
అంటే ఒక లవ్ సీన్లా ఉంటుంది, ఒక రొమాన్స్ లాగా వెళ్తుంది, మళ్ళీ వైలెన్స్ అయిపో వైలెన్స్ అయిపోతుంది, మళ్ళీ పొలిటికల్గా వెళ్తుంది.
అవును అవునండి. ఎస్,
అసలు ఏం జరగబోతుందండి అనంతపురంలో కానీ అరాచకం కాకుండా?
అది కంప్లీట్గా కమర్షియల్ ఫార్మేట్ అండి. ఇది ఒక మంచి కథను చెప్తూ, ఒక మంచి పాయింట్ని చెప్తూ, దీన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ జోడించి ఈ సినిమా చేయడం జరిగిందనమాట.
ఓకే
అందుకే మీరు చూసేటప్పుడు దీంట్లోని అన్నీ ఇలా మిక్స్ అయ్యి ఉంటుంది సినిమా.
ఓకే, అంటే విందు భోజనం లాగా ఉంటుంది అన్నమాట.
ఎస్,
అంటే రాయలసీమ బ్యాక్ డ్రాప్ ఎంచుకోవడానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చా?
అంటే రాచరికం చేసేటప్పుడు మేము అదే కాన్సెప్ట్ అనుకున్నాం అనమాట.
ఓకే
అయితే దీని తర్వాత ఏం జరిగిందంటే, నేను ప్లాట్ అనుకున్న తర్వాత కథని ప్లాట్ చెప్పేటప్పుడు ఈశ్వర్ గారిది, ప్రొడ్యూసర్ గారిది Anantapuram Rayalaseema, at the same time Chanakya గారిది రాయలసీమ, దీంట్లో డిఓపి గారిది రాయలసీమ, దీంట్లో డైలాగ్ రైటర్ది రాయలసీమ.
okay ఓకే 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 ఆ మొత్తం మొత్తం ఇంకా రాయలసీమే.
చెప్తాం రాయలసీమ అంటే మేము అనుకోకుండా జరిగింది. మిగతా వాళ్ళు అంటే అక్కడ ఉన్న సందర్భాలు ఆయన నాకు చెప్పడం జరగడం, అంటే ఇలా కాలేజ్ అక్కడ ఇలా ఉంటే ఇలా జరిగేవి, ఇక్కడ ఇలా ఫ్యాక్షన్ ఉంటే ఇలా జరిగేది అని చెప్తుంటే అవన్నీ ఇన్సిడెంట్స్ తీసుకున్నాం అనమాట మేము మన దీంట్లోకి తీసుకొని ఆ ప్లాట్లోకి వాటన్నిటిని యాడ్ చేసుకుంటూ ఇంకొద్దిగా కమర్షియల్ ఫార్మేట్ మీద ఈ సినిమాని రాచరికాన్ని ప్రజెంట్ చేయడం జరిగింది.
ఓకే ఓకే. అండ్ అలాగే ఈ సినిమాలో పర్టికులర్గా అప్సరా రాణి గారి మేడంని కానీ హీరో గారిని తీసుకోవడానికి రీజన్ ఏంటి? అంటే ఇంకా వేరే వాళ్ళు కాకుండా,
అంటే మేము రాచరికం రాసుకునేటప్పుడే
అంటే ఇప్పుడు మేడం గారిది complete different format.
yes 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 zone అవును,
సో తన యాక్టింగ్ పైన మీరు ఎలా నమ్మకం పెట్టగలిగారు?
అదే అదే అంటున్నానండి. మీరందరూ సినిమా చూసి ఇప్పుడు ఈ మధ్యకాలంలోని ఏ సినిమాలను చూస్తే పోలీస్ క్యారెక్టర్ ఒక వ్యక్తి వేశారు అనుకోండి, ఏదైనా ప్రతి సినిమాలోనూ పోలీసే పోలీసే పోలీసే, డాక్టర్ క్యారెక్టర్ నర్స్ వేస్తే నర్స్ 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 అలాగే ఆలోచిస్తారు.
ఓకే.
కానీ అలా ఆలోచించకూడదని నా ఉద్దేశం అనమాట. మేడం యాక్చువల్గా మంచి టాలెంటెడ్ యాక్టర్ ఆవిడ,
డిఫరెంట్ ప్యాటర్న్ అంటే ఒక యాక్టర్ ఎప్పుడు కూడా ఒకేలాంటి క్యారెక్టర్స్ చేస్తే అందులో థ్రిల్ ఉండదు.
చేయకూడదు.
ఒక సర్టెన్ టైంలో తను కంటిన్యూస్గా అవే క్యారెక్టర్స్ వస్తున్నాయని తను క్విట్ అయిపోయింది మూవీస్ నుంచి, అంటే నాకు వద్దు అని.
తనకి అలాంటి టైంలో రాచరికం కథ విని ఇమ్మీడియట్గా ఓకే చేసిందే Racharikam.
Sir, coming to you sir,
yeah,
మీకు అంటే సడన్గా ఇంత వైలెంట్ మూవీ చేసేటప్పుడు మీకు ఎలా, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? అంటే మీరు ఇంతకుముందు నార్మల్ వేలో ఇంతకుముందు చేశారు, బట్ ఇప్పుడు సడన్గా ఇంత వైలెంట్గా చేయాల్సి వస్తే మీకు ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు మరి?
అవునండి, వెరీ హ్యాపీ అండి. ఏ యాక్టర్కైనా కావాలనుకున్నది అది, because commercials movies అందరికీ రావు.
అంటే డైరెక్టర్ గారు చెప్పినట్టు అసలే ట్రైలర్ కూడా అరాచకంగా ఉంది, బీభత్సంగా.
<laughs> యా,
అంత అరా మీకు అంటే కంఫర్టబుల్గా ఉందా?
చాలా కంఫర్టబుల్ అండి. కంఫర్టబుల్ పక్కన పెట్టేసండి, నేను నానా కష్టాలు పడ్డాను ఆ సినిమా కోసం. Because four days rain fight sequence, college fight sequence ఒక ఫైవ్ డేస్, డిఫరెంట్ అంటే stylish fights, rugged fights, different type of fights ఉన్నాయి.
okay Okay ఓకే
దానికోసం నానా కష్టాలు పెట్టారు వీళ్ళిద్దరు కలిసి, ప్రొడ్యూసర్ గారు అండ్ డైరెక్టర్ గారు.
సార్ ఓకే చెప్పండి.
సో సో ఏ యాక్టర్కైనా కూడా love stories, normal cop roles, normal roles అవన్నీ చేయడం నార్మల్. బట్ ఒక మాస్ హీరోగా నేమ్ వచ్చిందంటే వాళ్ళ లైఫ్ సెటిల్ అయిపోయినట్టు ఇండస్ట్రీలో.
అవును.
సో అలాంటి స్టోరీ నాకు వచ్చినప్పుడు definitely I felt happy,
Okay, మీరైతే సూపర్ హ్యాపీ ఉన్నారు అయితే.
very happy.
Sir director గారు, ఇక్కడ ఇన్ని ఐటమ్స్ చూసారు కదా, అంటే ఇక్కడ చాలా రకాల నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నాయి.
ఎస్ చెప్పు. ఎస్, అవును.
అంటే పీతలు కానీ, అంటే రాయలసీమ వెరైటీస్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట.
ఎస్ ఎస్ ఎస్
రొయ్యలు కానీ, చేపలు కానీ, పీతలు కానీ, రొయ్యలు కానీ, మటన్, చికెన్, what ever ఇక్కడ అన్నీ ఉన్నాయి. వీటిలాగా మీ సినిమా ఎలా ఉండబోతుంది? అంటే వీటిలో ఏ దేనిలాగా ఉండబోతుంది?
అంటే వీటిలోనైతే పెద్ద జంతువు ఏదండి?
పెద్ద జంతువు ఏదంటే చా మేక, మటను.
మేక, మటన్. అది అంటే మటన్.
మటన్లా ఉండబోతుందా?
మరి అంటే మటన్ కొడితే ఎలా ఉంటుందో
మంచి మంచి నాటు రాయలసీమ మటన్లా ఉండబోతుందా?
Good question.
అంత మాసం ఉంటుంది.
ఓకే, కమింగ్ టు అప్సరా రాణి గారు. హాయ్ మేడం, ఎలా ఉన్నారు మేడం?
Hi, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను మేడం. ఇప్పటి వరకు మీ ఫార్మేట్ అంతా వేరు మేడం. ఇప్పుడు ఇంతకుముందు మీరు చేసిన అంటే ఆల్బమ్స్ కానీ, మీరు యాక్ట్ చేసిన మూవీస్ కానీ, బట్ ఇది కంప్లీట్ డిఫరెంట్. అంటే ఒక వైలెంట్గా కానీ, పొలిటికల్ వైజ్గా కానీ, అంటే మీకు ఎలా అనిపిస్తుంది? ఇలా ఇలా సడన్గా చేయడం ఏమైనా కష్టం అనిపించిందా?
Uh, definitely challenging, but I was also bored of what I did before. I also got bored and I wanted to do something uh, different.
Okay.
So this movie is absolutely different. Um, I think first time I'm acting in a movie, <laughs> thanks to them. So um, I think people will love to see the actor uh, Apsara Rani. So this is my debut as an actor. Um, and I'm excited. I mean, I can dance, I can um, look in a certain way, and all that is done. And I'm bored of it now. So I want to,
అంటే చాలా క్యారెక్టర్స్ ఉన్నట్టు కనిపిస్తున్నాయి సార్ అంటే మూవీలో.
yeah.
అంటే ఒక లవ్ స్టోరీ ఉన్నట్టు పొలిటికల్గా సమ్ మీరు చూపిస్తున్న వైలెన్స్ కానీ, అంటే ప్రతి ఒక్కరు వైలెన్స్ చూపిస్తున్నారు సినిమాలో నాకు తెలిసి ట్రైలర్లో అయితే.
Yeah. So the movie,
but మీకు మీకైతే ఏ క్యారెక్టర్ అందులో, I mean ఏ ఏ ఏ టైంలో టఫ్గా అనిపించింది, అంటే ఏ ఏ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు?
uh, so basically the movie is uh, about uh, my um, journey from my childhood to uh, politician. So um, I think uh, the politician character was very challenging for me because I never imagined myself to look like that.
okay.
When I saw myself in the screen, I could not recognize myself. And I think people are also shocked to see Apsara as a politician. So um, I think that is very different. And um, <laughs> that's the whole point.
యాక్చువల్గా ట్రైలర్ చూస్తున్నప్పుడు మేమే షాక్ అయ్యాం మేడం. అదే యాక్చువల్గా ఇదేంటి సడన్గా అసలు ఇన్ని వేరియంట్స్ ఉన్నాయేంటని చెప్పేసి, అంటే మా ఫుడ్ లాగా మా మిలిటరీ వంటల లాగా ఏంటబ్బా ఇన్ని వెరైటీస్ ఉన్నాయి ఏంటా అది, ఇంకా ఇంకా చాలా చూడబోతున్నాం అనుకుంటున్నాం మూవీలో.
Yeah.
కమింగ్ టు హీరో గారు, సార్ మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది సార్ సినిమాలో?
నా క్యారెక్టర్ ఫస్ట్ హాఫ్ అంతా కూడా చాలా నార్మల్గా.
అంటే ఈ అంటే ఈ చిట్టు రొయ్యల్లా ఉండబోతుందా, బిర్యానీలా ఉండబోతుందా, పీతల్లా ఉండబోతుందా, మటన్లా ఉండబోతుందా?
ఓకే, ఫుడ్ వైజ్ చెప్పాలా? సో ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఇలా వైట్ రైస్ లా ఉంటుందండి.
ఓకే ఓకే
సెకండ్ హాఫ్ అంతా కూడా అన్ని మిక్స్ చేసి కొడితే ఎలా ఉంటుంది అలా ఉంటుంది.
ఓకే. మరి సినిమాలో స్వీట్నెస్ ఏమైనా ఉందంటారా?
అసలు స్వీట్ ఏంటండి బాబు, స్వీట్ హాట్ అన్నీ ఉన్నాయి.
స్వీట్ అంటే రొమాన్స్ సార్, ఏం కాదు. ఓకే, అదే
Yeah, not only sweet, I'll give you hot also.
So మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ బాగానే వర్కౌట్ అయింది sir?
Chemistry, physics, everything, అన్ని అన్ని science, Telugu, maths, everything all cover చేసాం అనమాట.
Okay ఓకే. అండ్ మీరు అయితే టేస్ట్ చేయండి sir first of all.
I have my spoon.
Yeah yeah రొయ్యలు తింటూ ఇక్కడ చాలా ఫేమస్ సార్ ఇది యాక్చువల్గా.
నువ్వు ఎప్పుడు ఈ మాట చెప్తావా అని వెయిట్ చేస్తున్నాను.
అయ్యో ఇప్పటికే
యాక్చువల్లీ వచ్చిన నుంచి ఆ క్వశ్చన్లు అడుగుతున్నావు కానీ తినమని చెప్పట్లేదు.
అయ్యో డెఫినెట్లీ డెఫినెట్లీ సార్. మేడం మీరు కూడా అది అది మేడం గారికి ఇచ్చేసేయండి. హీరో గారు, అండ్ అలాగే ఈ సినిమాలో ఇంకో క్యారెక్టర్ కూడా ఉన్నట్టు మనం ట్రైలర్లో చూసాం, అదే వరుణ్ సందేశ్ గారి క్యారెక్టర్.
యా,
మీ ఇద్దరి మధ్య ఎలాంటి సీన్స్ ఉండబోతున్నాయి, ఎలాంటి కెమిస్ట్రీ అయితే ఉండబోతుంది?
మా ఇద్దరి మధ్య పచ్చగడ్డ వేస్తే కూడా గబ్మంటది అనమాట అలా.
ఓకే
సో అలాంటి క్యారెక్టర్స్ మా ఇద్దరివి, అస్సలు పడదు.
ఓకే. మీకంటే వరుణ్ గారు సీనియర్ కాబట్టి కొంచెం ఆయనతో చేయడం మీకు ఎలా అనిపించింది?
ఎస్, వెరీ హ్యాపీ అండి. సీనియర్ ఆర్టిస్టులతో ఎంత కంఫర్ట్ అంటే, see I have done seven movies as a hero.
Okay.
ఆయన ఆ, నాకంటే సీనియర్, is very experienced అనమాట.
అవును.
సో నాకు ఎంత కంఫర్ట్ అంటే ఆ, ఒక సీన్ ఒక కొత్త పర్సన్తో చేయడం దానికి టూ త్రీ టేక్స్ ఎక్స్ట్రా అవుతాయి.
ఓకే
అదే ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్తో సింగిల్ టేక్లో కూడా అది complete, we can complete that.
Okay.
So అంత కంఫర్టబుల్ అనమాట. వరుణ్ సందేశ్ గారు అయితే ఇంకో టేక్ తీసుకోరు, సింగిల్ టేక్ ఆర్టిస్ట్.
అంటే ఆయన కూడా చాలా వైలెంట్గా ఇంతకుముందు ఎప్పుడు లేనట్టు యాక్ట్ చేశారు కదా, సో అంత మీకు కంఫర్టబుల్గా అనిపించిందా మరి ఆయనతో చేయడం?
అవునండి, సీరియస్లీ ఆయనలో ఎంత వైలెన్స్ ఉందని ఇప్పుడు అంటే డైరెక్టర్ గారికి ప్రొడ్యూసర్ గారికి కూడా అంత లేదు.
ఓకే.
అంటే ఆయన వైలెంట్గా చూపిద్దాం అనుకున్నారు తప్పించి ఆ రేంజ్లో ఆయన యాక్టింగ్ చేస్తారని ఒక సిచ్యువేషన్లో అయితే నిజంగా ఆయన నరుకుతున్నాడు మనుషులను అనేటప్పుడు అలా ఉంది.
నిజంగా నిజంగా ఎక్సలెంట్ సార్. అయితే మరి మీకు వరుణ్ సందేశ్ గారితో చేయడం ఎలా అనిపించింది madam?
Yeah,
Amazing. I mean, he is such a senior, experienced actor. Um, and I had a lot of scenes with him. Um, uh, and he's so good. I think he is uh, one of the biggest plus point in the film. And he, his character, I mean, every character has come out so strong. And when I had to, um, so we kind of have a rivalry, which you can see in the trailer, love-hate sort of a relationship. Um, and to actually look strong opposite to him, it was difficult, but I think, um, I think it worked out. Um, it was definitely very challenging, but because Varun Sandesh is uh, an amazing actor, um, but I think it has worked out.
Okay.
I've also come out very strong. Yeah.
Okay, అంటే మీ స్టైల్లో సినిమాలో ఏమైనా సాంగ్ ఉందా మేడం? అంటే మీరు ఆ టైప్ ఏమైనా ఉందా సార్ అట్లా?
My
Excuse me, sorry ma'am.
yeah, yeah.
ఇది కంప్లీట్గా మేడం చేంజ్ ఓవర్ మూవీ చెప్పారు కదా, మేడం చెప్పినట్టు ఇది డెబ్యూ ఆవిడికి యాజ్ అ యాక్టర్గా
ఓకే.
Yes.
First debut. ఆ type of songs, song folk song ఉంది. మేడం ఎక్సలెంట్ డాన్సర్, మీరు ఆ ఫోక్ సాంగ్లో ఎక్సలెంట్ డ్యాన్స్ చూడొచ్చు మీరు.
అంటే ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే before Apsara Rani, after Apsara Rani, అంతేనా?
Yes, after Racharikam.
Okay.
Yes
Racharikam Apsara is,
yes yes
రాచరిక అప్సరా రాణి.
is the actor Apsara. It's
yes.
Me me Character కూడా రాచరికంగా ఉంటుంది మేడం అయితే మూవీలో?
different. My character is gonna create Arachakam and uh, <laughs> I think uh, in the industry.
Super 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 madam, super, very nice.
<laughs>
And అలాగే మరి విజయవాడ ఫుడ్ ఎలా ఉంది మేడం? ఈ మన మిలిటరీ వంటిల్లో ఎలా ఎంజాయ్ చేశారు ఫుడ్ అయితే?
Amazing. We had biryani for lunch and uh, it was very, very good. They're all taking us around and making us eat. Even in uh, Babai um, uh, hotel, we had uh, idli with extra butter and ghee, and amazing. I'm definitely gonna put on one, two kilograms after <laughs> leaving Vijayawada. <laughs>
Thank you. And అలాగే ఈ అవకాశం ఇచ్చిన నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా, హీరో గారికి కానీ, ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు, మేడం గారికి కానీ అందరికీ చాలా చాలా thanks అండి.
thank you.
Thank you.
And అలాగే మీతో మళ్ళీ మళ్ళీ వర్క్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you sir, thank you very much.
Definitely.
చూసారు కదండి మన ఈ స్మాల్ చిట్ చాట్ అయితే ఈ రాచరికం టీంతో. మూవీ అయితే ఈ జనవరి థర్టీ ఫస్ట్ అయితే రిలీజ్ అవబోతుంది. ఖచ్చితంగా థియేటర్లో మాత్రమే చూడండి, చాలా అంటే చాలా బాగుండిపోతుంది. నేను కూడా మీ అందరినీ థియేటర్లో అయితే కలుస్తాను. Bye bye. మొత్తానికి ఈవెంట్ అయితే అయిపోయిందండి, ప్రశాంతంగా ఇంటికి కూడా వచ్చేసా. మీరైతే వీలైతే రాచరికం మూవీని థియేటర్స్లో చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే ట్రైలర్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ అలాగే నాకు వాళ్ళని అంటే మూవీ టీంని కల్పించే అవకాశం ఇచ్చిన ఇర్ఫాన్ బాయ్కి very very thank you, big thank you brother. And వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే రేపు ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.